सुम पूर्वा संध्या प्रवर्तते उत्तिष नरशा दूल कर्तव्यम दिविक कौसल्याम पूर्वा संध्या प्रवर्त उत्ष नरशा दूल कर्तव्यम दिवसीक उत्तिषोत्तिष गोविंद उत्तिष गरुड़ उत्तिष कमला कांताक्यं मंगल कुर ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలా కాంత త్రైలోక్యం మంగళం కురు మాత సమస్త శ్రీ స్వామి నిశ్రుత జన ప్రియ దాన శీలే శ్రీ వేంకటేశయే తవసు ప్రభా తమరవిందోచనే ప్రసన్న ముఖ ఆకాశ సింధు కమలా విభో తు ప్రభాత పంచానలాప్య కవష్ముఖ వాసవాద్యాై విక్రమాది చరిత విబుధ స్షాపతి పటతి వాతర శుద్ధి వారా శేషా త్రిశేఖర విభో త సుప్రభాత ఈష ప్రఫుల్ల సరసీరు హరారి పూద్రుమాసు మనోహర ంద సహ దివ్యంధ శేషా త్రి శేఖర విభో తు ఉన్మీల్య నేత్రుగము పంచరస్థా పాశిష్ట కదలీ ఫల పాయసాని భక్తుల మధకే శుక పతంతి శేషా త్రి శేఖర విభో తుప్రభాత తండ్రి యత్యనంత చరితనారదో భాషా సమద్రమ సుత్కర చారమ్యం శేషాద్రి శేఖర విభో తవ సు ప్రభాత వృందావీ చకరందర సాను జంకార గీత నిరదై సేవనాయ్యా ద్వరసీ కమలోదరే శేషాద్రి శేఖర విభో తవ సు ప్రభా आन्ध्रमालाधरम् शङ्खम् चक्राब्जायुधारिणम् श्रीनरसिंहम् महावीरम् नमामीर्णमुक्तयेश्लर्यमेतदभिवीक्षितु कामयेष ज्ञा सहैव प्रथित प्रभावः क्षेत्रम् च कूटवति सुन्दरमापसत्यः श्रीनारसिंहजगतः कुरु सुप्रभात् పుష్కరికాప్లవ నిర్మలాంగ శ్రేయోర్థినోహర విరించ ద్వాయే వసంతి పరవేత్ర హతోమాంకటాచల పదే తవ సుప్రభాత శ్రీ శేషశైల వదంతి श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम् सेवा परा शिव सुरेश कृशानुधर्म धर्म भवमान धनादिनः बद्धाञ्जलि प्रविदशन्नि शीर्ष देशा श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम् वि गराज मृगाधिराज नागाधिराज गजराज हयाधिराज మయన్ీవేంకటాచరపదే తవసు